ఏడవ అధికారంలో అధ్యాయం 17లో ప్రకరణము 69వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. లేదా కావడి కుండలలో సామాగ్రిని పెట్టుకుని దానిని మోయువాని వేషము ధరించి రాత్రిపూట వెళ్ళిపోవలెను. లేదా ముండలయు జటిలయు ప్రవాస ప్రదేశములు ప్రవేశించి వారిలో ఒకరి వేషమును ధరించి రాత్రిపూట వెళ్ళిపోవలెను. లేదా వారిలో ఒకరిని సహాయముతో తన రూపమును మార్చుకొని వ్యాధుని వలె గాని అటవికుల వలె గాని వెళ్ళిపోవాలి. లేదా ప్రేతములే కనిపించి గూఢ పురుషులచే బయటికి మోసుకొని పోబడవలెను. లేదా స్త్రీ వేషం ధరించి ప్రేతకముతో వెళ్ళు గుంపు అనుసరించవలెను. వనచరుల వేషమును ధరించిన గూఢ పురుషును అతనిని పట్టుకొనుటకు ఒక దిక్కు నుండి వచ్చు రాజభృత్యులను మరి ఒక దిక్కు వైపు వెళ్ళినట్టు చేయవలెను. అప్పుడు అతడు మరి ఒక వైపు వెళ్ళవలెను. లేదా బండ్ల వారి బండ్ల సముదాయములతో ద్వారా తప్పించుకొనవలెను. వెంబడించు వారు సమీపమునకు వచ్చినప్పుడు అతడు దాగుకొనవలెను. దాగుకొనుటకు స్థలము దొరకనప్పుడు దానికి రెండు వైపులా హిరణ్యమును గాని విషముతో కూడిన తినుబండారములు గాని వెదజల్లవలెను. అటు తర్వాత మరి ఒక దిక్కుకు వెళ్ళిపోవలెను. పట్టుబడిన యెడల పట్టుకొనిన వారికి మంచి మాటల ద్వారా గాని మరి ఒక విధము గాని విషముతో గాని కూడిన తినుబండారము సాధనములకు గాని మోసం చేయవలెను. లేదా వారును యోగ సమయమున గాని అగ్ని ప్రయోగ సమయమున గాని ప్రేతాను శరీరం ఒకదాని అక్కడ పెట్టి నీవు నా కుమారుని చంపితివి అని శత్రువుపై నిందను మోపవలెను. లేదా రహస్యముగా శత్రువును సంపాదించి రాత్రిపూట కావలి అడకాయించి వడిగా పరిగెత్తగల గుర్రమునెక్కి గూఢ పురుషులతో కలిసి పారిపోవలెను. ఇది సాధ్యమతి ఏడవ అధ్యాయము సంధి కర్మ సమాధి యోక్షం అనే 17 అధ్యాయం.